Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
నిషిక కౌశికి దగ్గరికి వస్తుంది. వదిన మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది నిషిక. చెప్పు నిషి అని అంటారు. వదిన రేపు నోములు నోచుకోవడానికి నాన్నగారింటికి వెళ్తున్నాం కదా, సిరికి కొత్తగా పెళ్ళైంది కాబట్టి నేను నెక్లెస్ కొనాలనుకుంటున్నాను, కాస్త మీరు ఒక పాతిక లక్షలు ఇస్తే నెక్లెస్ కొంటాను అని అంటుంది నిషిక. ఒక్క నిమిషం జగదాత్రి అని జగదాత్రిని పిలుస్తారు కౌశికి. ఏంటి వదినా అని అడుగుతుంది జగదాత్రి. జగదాత్రి, రేపు సిరి నోములు నోచుకోవడానికి వస్తుంది కదా, మరి తన కోసం నువ్వేనా గిఫ్ట్ తీసుకున్నావా అని అడుగుతారు. హా తీసుకున్నాను వదినా, నెక్లెస్ తీసుకున్నాను అని అంటారు. వాటికి డబ్బులు అని అడుగుతుంది కౌశికి. నేను దాచుకున్న డబ్బులు ఉన్నాయి వదినా, వాటితోనే కొనుక్కున్నాను అని అంటుంది జగదాత్రి. విన్నావా నిషి, వాళ్ళు వాళ్ళు దాచుకున్న డబ్బులతో నగలని కొని తన చెల్లెలికి ఇవ్వబోతుంది. మరి నువ్వు నన్ను అడుగుతున్నావేంటి? నువ్వు నీ చెల్లెలికి నగలు కొనాలి అంటే నువ్వు సంపాదించిన డబ్బో లేకపోతే నీ భర్త సంపాదించిన డబ్బునో ఖర్చు పెట్టాలి, కానీ నా దగ్గరికి వచ్చి అడగడం ఎంతవరకు న్యాయమో ఒకసారి ఆలోచించుకో అని కరెక్ట్గా చెప్తారు కౌశికి. ఒక్కసారిగా ఇంకా ఇగో హర్ట్ అవుతుంది నిషికాకి. అంటే ఏంటి వదినా, మేము ఇంట్లో తిని కూర్చోవడానికి తప్ప దేనికి పనికిరామనేనా మమ్మల్ని అంటున్నారు? ఎప్పటికీ యువరాజ్ సంపాదించలేడనేనా అంటున్నారు? నేను చేతకాక ఇంట్లో కూర్చున్నాననేనా మీరంటున్నారు? అర్థమైంది వదినా, మాకు మీరు ఎంత విలువిస్తున్నారో బాగా అర్థమైంది. చూసారా మావయ్య గారు, ఈ ఇంటి ఒక్కగానొక్క కోడలికి ఇచ్చిన విలువ, అంత ఆస్తి పెత్తనం తీసుకువెళ్ళి మీ కూతురు కూతురు అని కౌశికి వదిన చేతిలో పెట్టారు కదా, ఇప్పుడు చూడండి ఈవిడ ఎలా మాట్లాడుతుందో అని అంటుంది నిషిక. చూడమ్మా నిషిక, నువ్వు వచ్చి సంవత్సరం కూడా అవ్వలేదు, కానీ కౌశికి ఈ ఇంటిని ఎన్నో సంవత్సరాలుగా ఒకే తాటిపై తీసుకువెళ్తూ నా బిజినెస్లన్నీ పది రెట్లు డెవలప్ చేసింది. కౌశికిని అనేంత స్థాయి, హక్కు, హోదా నీకెప్పటికీ రాదమ్మా. కౌశికి చెప్పింది నిజమే కదా, నీ భర్త సంపాదించేవాడైతే నువ్వు కౌశికిని ఎందుకు డబ్బుల కోసం అడుగుతావు అని అంటారు సుధాకర్. అంటే మీరు కూడా ఆవిడకే సపోర్ట్ అన్నమాట. అర్థమైంది, మీరేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎలా నెక్లెస్ కొనాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకలా నిషిక కోపంగా పైకి వెళ్ళిపోతుంది. వెంటనే జగదాత్రి ఆలోచనలో పడుతుంది. ఇదేంటి డబ్బులు లేవని అడిగారు, ఇప్పుడు నెక్లెస్ ఎలా కొనాలో నాకు తెలుసు అంటుంది. నిషిక ఏం చేయబోతుంది అని ఆలోచనలో పడుతుంది జగదాత్రి. నిషిక యువరాజ్ దగ్గరికి వస్తుంది, ఏడుస్తూ ఉంటుంది. నిషి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటారు. హా ఎందుకు ఏడుస్తున్నానా? ఏ కింద నువ్వు లేవా నీకు తెలీదా? నువ్వు పని పాట లేని పోకిరివంట, నేను ఇంట్లో తిని కూర్చునేదాన్నంట, అందుకే మనిద్దరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వనని మొహం మీద చెప్పింది వదిన. నీకు కొంచెం కూడా ఆత్మాభిమానం లేదా యువరాజ్, నీకేమీ అనిపించట్లేదా అని అంటుంది నిషిక.
చూడు నిషి, నా దగ్గర ప్రజెంట్ డబ్బులు లేవు, లేకపోతే నేనే కొనేవాడిని అని అంటారు. హా, ఎప్పుడున్నాయి నీ దగ్గర డబ్బులు? ఎప్పుడూ ఉండవు. నీ చెట్టుకి జేబుంటుంది కానీ అందులో డబ్బులుండవు. నీలాంటి వాడిని చేసుకున్నందుకు నేను నన్ను నేనే కొట్టుకోవాలి అని అంటుంది నిషిక. చూడు నిషి, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని అడుగుతారు. ఏం చేయడం ఏంటి యువరాజ్, డబ్బులు వచ్చే మార్గాన్ని చూసుకో అని అంటారు. డబ్బులు వచ్చే మార్గం అంటే ఇప్పటికిప్పుడు అని ఆలోచనలో పడితే కరెక్ట్గా అప్పుడే ఇంకా మీనన్ ఫోన్ చేస్తూ ఉంటాడు యువరాజ్కి. యువరాజ్ ఫోన్ తీసుకొని చూస్తూ ఉంటాడు. హలో భాయ్ అని అంటారు. ఏంటి యువరాజ్, రేపు మార్నింగ్ కన్సైన్మెంట్ డెలివరీ ఇవ్వడానికి ఇవాళ నైట్ రూట్ మ్యాప్ డిస్కస్ చేసుకోవడానికి నిన్ను రమ్మన్నాను కదా, రాలేదే అని అంటారు. అంటే బాయ్ అది రేపు అని అంటారు. ఏ యువరాజ్, నీకు ఖర్చులుంటాయి కదా, నీకు డబ్బులు కావాలి కదా, అలాంటప్పుడు నువ్వు రాలేవా? ఎంతలోపు యువరాజ్, సిటీ బార్డర్లో లారీ ఉంటుంది, ఆ లారీని మన గోడౌన్ వరకు తీసుకురావడమే కదా. నాకు ఈ డీల్ ద్వారా వంద కోట్లు వస్తుంది, ఆ వంద కోట్లలో టెన్ పర్సెంట్ నీకిస్తాను యువరాజ్, ఇప్పుడు కూడా రావా అని అంటాడు మీనన్. అంటే పది కోట్లు అని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది నిషిక. వస్తాను బాయ్ అని కాల్ కట్ చేస్తాడు యువరాజ్. నాకు తెలుసు యువరాజ్, నీ దగ్గర ఎప్పుడు డబ్బులుండవు, డబ్బుల కోసం నువ్వు ఏదైనా చేస్తావని నాకు తెలుసు అని నవ్వుకుంటూ ఉంటాడు మీనన్. ఏంటి యువరాజ్ ఇంకా ఆలోచిస్తున్నావేంటి? పది కోట్లు పది కోట్లుంటే మన లైఫ్ సెట్ అవుతుంది కదా, మనం ఎవరి ముందు చేయి చాచి అడగాల్సిన అవసరం లేదు కదా. వెంటనే వెళ్ళు, వెళ్ళి ఆ రూట్ మ్యాప్ సంగతి ఏదో చూడు, ఎవరు చూడకుండా నేనుంటాను అని ఇంకా యువరాజునైతే దగ్గరుండి నిషిక మీనన్ దగ్గరికి పంపిస్తుంది. ఇప్పుడు చూడు, గోల్డ్ నెక్లెస్ ఏంటి, డైమండ్ నెక్లెస్ని కొని సిరికిస్తాను, అప్పుడు వీళ్ళ కళ్ళల్లో ఉన్న ఈర్ష అసూయని చూస్తాను అని చెప్పి నిషిక ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. జగదాత్రి కేదార్ యువరాజ్ బయటికి వెళ్ళడాన్ని గమనిస్తారు. యువరాజ్ ఎక్కడికో వెళ్తున్నాడు అనిపిస్తుంది కేదార్ అని అంటారు. నంబర్ని ట్రేస్ చేయమని చెప్దాం, ఖచ్చితంగా యువరాజ్ మీనన్ దగ్గరికే వెళ్తున్నాడు అనిపిస్తుంది జేడి అని అంటారు కేదార్. అవును, నాకు అదే అనిపిస్తుంది, కానీ ఇప్పుడు మనం అటాక్ చేస్తే అటువైపు యువరాజ్కి చాలా ట్రబుల్ అవుతుంది. యువరాజ్ లైఫ్ని మనం రిస్క్లో పెట్టకూడదు, కాబట్టి మనం యువరాజ్ని సేవ్ చేస్తూనే మీనన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అని జగదాత్రి కేదార్ ఆలోచించుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి, కేదార్, నిషిక, వైజయంతి అందరూ కలిసి హ్యాపీగా నోములు నోచుకోవడానికి భరద్వాజ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. భరద్వాజ్, రేఖ ఇద్దరూ హ్యాపీగా వాళ్ళని welcome చేస్తూ ఉంటారు. రండమ్మ రండి అని చెప్పి ఇంకా అలా వాళ్ళ అల్లుళ్ళకి కూల్ డ్రింక్స్ ఇస్తూ ఉంటారు భరద్వాజ్. నాన్న ఇంకా సిరి రాలేదా అని అడుగుతారు. అప్పుడే కార్లో సిరి భరద్వాజ్ వాళ్ళ ఇంటికి వస్తుంది. సిరిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది జగదాత్రి. సిరి, ఎన్ని రోజులైంది నిన్ను చూసి, అవును నీ కత్తింట్లో అంతా బానే ఉందా అని అడుగుతుంది. అయ్యో నాకే లోటు లేదు వదినా, నన్ను మా ఆయన చాలా బాగా చూసుకుంటున్నారు, నన్ను కళ్ళలో పెట్టి చూసుకుంటున్నాడు. కానీ ఆ రోజు నా పెళ్లి జరగడానికి కారణం నువ్వే కదా వదిన. అక్క నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది అని పాపం సిరి జగదాత్రితో మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే కేదార్, దాత్రి నువ్వు గిఫ్ట్ తెచ్చావు కదా అని అంటారు. ఇదిగో నీకోసమే ఈ గిఫ్ట్ తీసుకొచ్చాను సిరి, ఈ నెక్లెస్ నీకు చాలా బాగుంటుంది అనుకుంటున్నాను అని ఒక నెక్లెస్ని తీస్తుందనమాట పాపం దాత్రి. ఇంకా నెక్లెస్ని చూస్తూ సిరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే రేఖ అక్కడికి వచ్చి, ఆహా నెక్లెస్ చాలా బాగుంది జగదాత్రి, ఎక్కడ తీసుకున్నావే అని అడుగుతుంది. మనకి తెలిసిన షాపే పిన్ని, మీకు ఇలాంటి డిజైన్ కావాలంటే చెప్పండి, చెప్పి పెడతాను అని అంటారు. నేను కూడా తీసుకుంటానులే అని ఆలోచనలో పడతారు రేఖ. వెంటనే భరద్వాజ్ రేఖకు సైగ చేస్తాడు. ఇంకా రేఖ పాపం నార్మల్ అయిపోతుంది. సిరి దగ్గర ఉన్న నెక్లెస్ని చూస్తుంది నిషిక. అబ్బో అంత బిల్డప్ ఇచ్చావు, ఇంత చిన్న నెక్లెస్ అయినా కొన్నావు అని అంటుంది నిషిక. వెంటనే కౌశికి, దాత్రి ఆ నెక్లెస్ అయినా కొనింది, మరి నువ్వేం కొన్నావు నిషి అని అడుగుతారు. ఏంటి వదినా, నేను తాటాకు చెప్పులు చేసేదానిలా కనబడుతున్నానా? నేనెంత మంచి నెక్లెస్ కొంటానో మీకు చూపిస్తాను కదా, దీనిలా గోల్డ్ నెక్లెస్ కొనను, డైమండ్ నెక్లెస్ ఇస్తాను. సిరి వెళ్ళేటప్పుడు రెడీగా ఉండు డైమండ్ నెక్లెస్ తీసుకోవడానికి అని ఇంకా అలా పొగరిపోతూ ఉంటుంది నిషిక. ఇప్పటికిప్పుడు డైమండ్ నెక్లెస్ని ఎక్కడి నుండి తీసుకువస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు కేదార్. కన్ఫర్మ్ డౌటే లేదు, ఖచ్చితంగా ఇది ప్లానే అని చెప్పి ఇంకా అలా యువరాజుని మీనన్ దగ్గర నుండి కాపాడుకోవడానికి బయలుదేరాలని ఇంకంతా రెడీ చేసుకుంటూ ఉంటారు పాపం జగదాత్రి అండ్ కేదార్. అప్పుడే కరెక్ట్గా భరద్వాజ్ అయితే నోములు నోచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. జగదాత్రి, సిరి, నిషిక ముగ్గురు దేవుడి ముందు కూర్చుంటారు. ఇంకలా నోములని వ్రతాన్ని జరిపిస్తూ నోముల కథ వింటూ దేవుడికి పూజ చేస్తూ ఉంటారు ముగ్గురు. అమ్మ ఈ కంకణం కట్టుకోండి అని చెప్పి అందరికీ కంకణం కడతారు పంతులు గారు. తర్వాత మంత్రాన్ని చదివి ఒక్కొక్కరికి కండువాని వేస్తారు. చూడండమ్మా, ఈ వ్రతం పౌర్ణమి ముగిసేంత వరకు మీరు ఈ కండువాని తీయకూడదు అని చెప్తారు. సరే పంతులు గారు అని అందరూ ఆ కండువాని ఉంచుకుంటారు. ఇంకా అలా హ్యాపీగా ఉంటే అప్పుడే భరద్వాజ్ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా ఫోన్ వస్తూ ఉంటుంది. హలో, నేను చెప్పాను కదండి మీకు ఒక పది రోజుల్లో ఇస్తానని, నన్ను ఎందుకు టార్చర్ చేస్తున్నారు, ఇచ్చేస్తాను అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ జగదాత్రి కేదార్ కనబడతారు. ఒక్కసారిగా భరద్వాజ్ షాక్ అయిపోతారు. అమ్మా మీరేంటి ఇక్కడ, రండి లోపలికి వెళ్దాం. నాన్న ఏమైంది, ఇంటికి కూడా మీరు కారులో వచ్చేవాళ్ళు ఆటోలో వచ్చారు, ఇప్పుడు కూడా పిన్ని నగల వైపు చూస్తుంటే మీరు పిన్నికి సైగా చేశారు, నేను అది గమనించాను. ఇప్పుడేమో ఇలా ఎవరితోనో ఫోన్లో టైం కావాలి అని మాట్లాడుతున్నారు. ఏ నాన్న, కూతురైనా కొడుకైనా నేనే అని అంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు నాకు మీ విషయాన్ని మీ ఇంటి సమస్యని చెప్పరా నాన్న అని అడుగుతుంది పాపం దాత్రి. అయ్యో అలా అంటావేంటమ్మా, నువ్వు నా బంగారు తల్లివి, నీకు చెప్పుకొని అత్తింట్లో నా పరువు నేనే తీసుకోవాలనుకోలేదమ్మా అని అంటారు భరద్వాజ్. ఏమైందో చెప్పండి మావయ్య అని అడుగుతాడు కేదార్. ఏం లేదు బాబు, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడు బిజినెస్ చేద్దామన్నాడు. సరే అని ఇద్దరం సగం సగం ఇన్వెస్ట్మెంట్ పెట్టాం. తర్వాత వాడు ఆ డబ్బులు తీసుకునేటో పారిపోయాడు. ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు. ఇటువైపు ఈ అప్పుల వాళ్ళందరూ నన్ను వచ్చి పట్టుకున్నారు. మీరే కదా బిజినెస్ స్టార్ట్ చేశారు, మీరే అప్పు తీర్చాలంటే నా కార్ని ఇచ్చేశాను, ఇల్లును కూడా తాకట్టు పెట్టేశాను. ఇంకొక పది రోజుల్లో ఇంకొక కోటి రూపాయలు కావాలి అంటున్నారు, అదేనమ్మా అని పాపం భరద్వాజ్ చెప్తే, నాన్న మీరేమీ బాధపడకండి, ఈ సమస్యని మేం తీసుకుంటాం, మేము ఈ సమస్యని సొల్యూషన్ ఇస్తాం, మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇక మీ బాధ పూర్తయిపోయినట్టే అనుకోండి, కూతురిగా ఇది నా బాధ్యత అని పాపం భరద్వాజ్ సమస్యని మనసుకి తీసుకొని ఖచ్చితంగా సాల్వ్ చేయాలని గట్టిగా ఫిక్స్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇది ఇలా ఉండగా యువరాజ్ మీనన్ చెప్పినట్టే కన్సైన్మెంట్ని రెడీ చేసుకుని ఇంకా కన్సైన్మెంట్ని మీనన్ గోడౌన్కి తీసుకువెళ్తాడు. మీనన్, సూపర్ యువరాజ్, నువ్వు నాకు ఎంతో హెల్ప్ చేసావు యువరాజ్, తీసుకో నీకు ఇస్తానన్నా పది కోట్లు అని ఇంకా బ్యాగ్తో డబ్బులు ఇస్తాడు. Thank you bye, thank you అని యువరాజ్ ఆ డబ్బుల్ని తీసుకోగానే, ఆగు యువరాజ్, నువ్వు ఈ డబ్బుల్ని తీసుకోవాలి అంటే ఒక కండిషన్ అని అంటారు. ఏంటి బాయ్ అని అడుగుతారు. ఏం లేదు యువరాజ్, నీకు ఎప్పుడైనా అప్రూవర్గా మారిపోవాలి అనే ఒక ఆలోచన రావచ్చు కదా, కాబట్టి అప్రూవర్గా నువ్వు మారకుండా ఉండాలి అన్నా, నాకు భయపడాలి అన్నా నిన్ను ఏదో ఒకటి చేయాలి కదా అని అంటాడు మీనన్. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. బాయ్ ఏమంటున్నావు బాయ్ అని అంటారు. అవును యువరాజ్, ఇప్పుడు ఈ కంటైనర్ని నువ్వు తీసుకొచ్చావు, ఈ కేసులో నేను నిన్ను ఇరికించి పోలీసులకి కాల్ చేశాననుకో, అప్పుడు వాళ్ళు నిన్ను వచ్చి పట్టుకుంటారు, నువ్వు జైలుకు వెళ్తావు. మీనన్ వల్లే జైలుకు వెళ్ళాను అని నువ్వు ఖచ్చితంగా నాకు భయపడతావు. మీనన్ ఎప్పటికైనా నాకు హాని చేస్తాడు అని భయంతోనైనా నా మాటని లెక్క చేయకుండా ఉండవు. నువ్వు అప్రూవర్గా మారిపోతానన్నా ఇంత పెద్ద కంటైనర్తో దొరికిన నిన్ను ఎవ్వరూ నమ్మరు, అందుకే నువ్వు అయిపోయావు మీనన్ యువరాజ్ అని ఇంకలా వెళ్ళిపోబోతూ ఉంటాడనమాట మీనన్. బాయ్ బాయ్ అని అంటుంటే యువరాజ్ని గట్టిగా కాళ్ళు చేతులు కట్టేస్తాడు మీనన్. పదండి వెళ్దామని చెప్పి ఇంకలా వెళ్ళబోతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే జేడీ కేడి అక్కడికి వస్తారు. వచ్చి యువరాజ్ని కాపాడడానికి ట్రై చేస్తూ మీనన్ని బాగా కొడతారు. కొట్టి, అంటే నువ్వు యువరాజ్ని ఇరికిస్తే మేము నమ్మేసేంత వెర్రివాళ్ళలా కనబడుతున్నామా నీకు మీనన్, ఇప్పుడు నువ్వు నువ్వు అవుతావు, నువ్వు ఫూల్ అవుతావు అని ఇంకా అలా మీనన్ని ఆ కంటైనర్లో పెట్టి లాక్ చేసి మీనన్ని కిడ్నాప్ చేసేస్తారు Jagadhatri and Kedar alias J D and K D. ఇంకా యువరాజ్ని సేవ్ చేసి ఇంటికి తీసుకువెళ్తారు. నిషిక ఏమో, యువరాజ్ తెచ్చావా, డబ్బులు తెచ్చావా అని అడుగుతుంది. నిషి అంటే నీకు ప్రాణాలు పోయినా పర్లేదా? డబ్బులు కావాలా అంతేనా? నా ప్రాణాలు తీసుకో అని అంటాడు. ఏంటి యువరాజ్ అలా మాట్లాడుతున్నావు అని అంటుంది. నీకు అర్థం కావట్లేదు, ఇవాళ నన్ను జేడీకేడి కాపాడారు కాబట్టి నేను నీ ముందు నించున్నాను, లేకపోతే ఆ మీనన్ నన్ను చంపేసేవాడు తెలుసా? ఇకపై వాడి జోలికి నేను ఎప్పుడు వెళ్ళను. కష్టంగా నిజాయితీగా నీతిగా ఏదో చిన్న పని చేసుకునైనా బ్రతుకుతాను, కానీ ఇంకెప్పుడు వేటి జోలికి వెళ్ళను వెళ్ళను అని గట్టిగా చెప్పి అక్కడి నుండి ఇంకా వచ్చేస్తూ ఉంటాడు యువరాజ్. యువరాజ్లో నిజాయితీగా ఉండాలి అని వచ్చిన మార్పుని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇంకా అలా భరద్వాజ్ వాళ్ళ ఇంట్లో నోములు నోచుకోవడంతో, కార్తీక పౌర్ణమి నోములు కంప్లీట్ అవ్వడంతో జగదాత్రి ఫ్యామిలీ అందరూ భరద్వాజ్ వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇస్తూ ఉంటారు. నాన్న మీరు మాత్రం వీలు చూసుకొని తప్పకుండా ఒకసారి మా ఇంటికి రావాలి అని అంటుంది జగదాత్రి. సరేమ్మా నువ్వు పిలిచావు కదా, ఎప్పుడైనా వస్తానులే అని అంటారు. సిరి నువ్వు కూడా మర్చిపోకూడదు, ఈ అక్క ఉందని అస్సలు మర్చిపోవద్దని చెప్పి ఇంకా అలా పాపం జగదాత్రి ఫ్యామిలీ అందరూ కలిసి హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతారు. నిషిక మాత్రం మనసులో, అయినా యువరాజులో ఇంత మార్పు రావడం ఏంటి, నిజంగా ఆ మీనన్ బాయ్ యువరాజ్ని చంపేయాలనుకున్నాడా? అమ్మో ఇలాంటి డాన్లతో అస్సలు మనం స్నేహం చేయకూడదు, చేస్తే ఇదిగో ఇలానే అవుతుంది. దేవుడి దయవల్ల యువరాజ్ సేవ్ అయ్యాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే నేనేమైపోయేదాన్నో అని నిషిక ఇంకలా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి ఆఫీస్ ఫైల్స్ని చూస్తుంటే యువరాజ్ కౌశికి దగ్గరికి వస్తారు. అక్క నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. చెప్పు యువరాజ్ అని అంటుంది కౌశికి. అక్క నేను ఇవాటి నుండి మన ఆఫీస్కి రావాలనుకుంటున్నానక్క. ఎలాగో మేనేజర్ పోస్ట్ అనేది వేకెన్సీ ఉంది కదా, అప్పుడు మేనేజర్ చనిపోయినప్పటి నుండి ఆ పోస్ట్లో ఎవరు లేరు కదా, కాబట్టి నేను మేనేజర్గా ఉందామనుకుంటున్నాను అని అంటాడు యువరాజ్. ఒక్కసారిగా వైజయంతి షాక్ అయిపోతుంది. ఏందబ్బోడా, ఎండీ అవ్వాల్సిన నువ్వు మేనేజర్ అవుతావా, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది వైజయంతి. వైజయంతి నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు, ఇన్నేళ్ళు వీడు నీ పెంపకంలో పెరిగాడు, అందుకే తా కాళ్ళు నెత్తికెక్కినాయి కళ్ళు, ఇప్పుడు నేలపై కూర్చున్నాడు, అందుకే వాస్తవాల్ని అర్థం చేసుకున్నాడు. ఈ విషయంలో నువ్వు వాడి జోక్యం చేసుకోవద్దు అని అంటారు సుధాకర్ వైజయంతిని. ఇంకా వెంటనే వైజయంతి ఆగిపోతుంది. ఇంకలా కేదార్ జగదాత్రి అప్పుడెక్కడికి వచ్చి యువరాజ్ మాటలు విని హ్యాపీగా ఫీల్ అవుతారు. యువరాజ్ నువ్వు నిజంగా మనస్ఫూర్తిగా ఈ డెసిషన్ తీసుకున్నావా? మేనేజర్గా రావడం నీకు ఇష్టమేనా అని అడుగుతారు. అక్క నాకు ఇప్పుడు జాబ్ కావాలి, ఎందుకంటే నాకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, నేను నా భార్యని పోషించుకోవాలి, నా ఖర్చులు చూసుకోవాలి, ప్రతి చిన్న రూపాయికి నిన్ను అడగాలని నాకు అనిపించడం లేదక్క. నిన్న జరిగిన ఇన్సిడెంట్తో నాకు చాలా చాలా అర్థమైంది, చెడ్డ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే ఏ లెవెల్లో థ్రెట్ ఉంటుందో నా కళ్ళకు కట్టినట్టు అర్థమైంది. కాబట్టి మేనేజర్గా స్టార్ట్ అవుతాను. ఒకవేళ నా క్యాలిబర్, నా వర్క్ నీకు నచ్చితే ప్రమోషన్ ఇవ్వక్క అని అంటాడు యువరాజ్. నిజంగా యువరాజ్, నీలో ఈ మార్పు కోసమే నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను. ఖచ్చితంగా ఇవాళే ఆఫీస్లో చెప్పి పెడతాను, రేపటి నుండి జాయిన్ అవ్వు, అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇంటికే వస్తుంది అని. ఇంకా కౌశికి హమ్మయ్య యువరాజ్లో బాధ్యత వచ్చింది, హ్యాపీగా ఉందని చెప్పి అలా సంతోషంగా ఫీల్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతుంది కౌశికి. ఇంకా నిషిక యువరాజ్ దగ్గరికి వచ్చి, ఏంటి యువరాజ్ అంటే ఇప్పుడు వాళ్ళ కాళ్ళ కింద చెప్పులా పనిచేస్తావా, అసలు నీకు వర్క్ చేయడం వచ్చా అని అంటుంది నిషిక. నిషి ఒకసారి ఇట్రా అని చెప్పి పక్కకు తీసుకువెళ్తాడు. ఏంటి అని అడుగుతుంది. చూడు నిషి, బయట ఎక్కడ దొంగతనం చేసే కంటే మన ఇంట్లోనే ఉండడం బెటర్ కదా. నేను చెప్పేది అర్థమవుతుందా? మేనేజర్ పోస్ట్ అనేది మాటలు అనుకుంటున్నావా? మనం అనుకోవాలే కానీ ఎన్నో ప్రాజెక్ట్స్ని డైవర్ట్ చేయొచ్చు, ఎంతో స్కామ్స్ అన్నీ మేనేజర్ పోస్ట్లో ఉండి చేయొచ్చు. అలాగే చిన్న చిన్న స్కామ్లు చేసి మన మేనేజర్ ఎంతో డబ్బులు సంపాదించాడు. అప్పుడు నాకు అర్థమైంది ఈ పోస్ట్ కరెక్ట్ అని. మన ఈ ఆఫీస్లోనే ఉంటూ మేనేజర్ పోస్ట్లోనే ఉంటూ కమిషన్స్ తీసుకుంటాను. అప్పుడు మనకి జీతం ఒకటే కాదు, సైడ్ ఇన్కమ్ కూడా వస్తుంది. అర్థమైందా అని అంటాడు యువరాజ్. హో, నువ్వు ఇలా ఆలోచించావా? ఇటువైపు కౌశికి వదిన దగ్గర పేరు వస్తుంది, ఇక్కడేమో శాలరీ ప్లస్ సైడ్ ఇన్కమ్ కూడా వస్తుంది, నువ్వు సూపర్ అని అంటుంది నిషిక. సరే, ఈ మాట మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి. స్కామ్స్ చేయడానికి ఎవ్వరి హెల్ప్ మనం తీసుకోకూడదు, మనమే చేసుకోవాలని యువరాజ్ ఒక బ్యాడ్ ఇంటెన్షన్తోనే కంపెనీ మేనేజర్గా రిక్రూట్ చేయబడతాడు. ఇంకా అలా కౌశికి కేదార్ వైపు చూస్తుంది. కేదార్, నువ్వు కూడా ఎందుకు చెప్పు టీచర్ జాబ్ చేయడం, మన కంపెనీ ఉంది కదా, నువ్వు కూడా వేరే బ్రాంచ్కి మేనేజర్గా ఉండొచ్చు కదా అని అంటారు. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. అంటే అక్క అని అంటారు. నేను చెప్తున్నాను కదా, నువ్వు కూడా మేనేజర్గా ఉండాలి, అర్థమైందా? కావాలంటే నీకు స్పెషల్ ఎమినిటీస్ ఇస్తాను అని అంటారు కౌశికి. ఇంకా అలా కేదార్ కూడా తన ఆఫీస్కే వేరే పోస్ట్లో వస్తున్నాడని, కేదార్ వస్తే మళ్ళీ తనకి ప్రాబ్లం అవుతుందని ఒక్కసారిగా ఇంకా షాక్లో ఉండిపోతాడు యువరాజ్. ఇంకా అలా హ్యాపీగా కేదార్ని కూడా ఎండీ చెయ్యాలి అనే ప్రపోజల్ని పెడతారు కౌశికి. జగదాత్రి ఫ్యామిలీ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా కేదార్, యువరాజ్, కౌశికి అందరూ కలిసి ఆఫీస్కి బయలుదేరుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.